కుంటూ శృతి గదిలోకి వెళ్తుంది. వెళ్ళేసరికి శృతి గదిలో ఎవరు ఉండరు. ఉండకపోవడంతో బాలు అప్పుడే మీనాను వెతుక్కుంటూ శృతి గది దగ్గరికి వచ్చేసరికి రోహిణి అక్కడే ఉన్న ఒక బాక్స్ ఓపెన్ చేసి అందులోది చిన్న నెక్లెస్ కాస్త తీసుకుని చీర చెంగులో పెట్టుకుని బయటకు తీసుకొచ్చేస్తూ ఉంటుంది. ఇదేంటి పార్లలమ్మ నెక్లెస్ దొంగతనం చేసి తీసుకువెళ్తుందేంటి అనుకుంటూనే బాలు చాటుగా ఉంటాడు. ఇంకా బయటకు వచ్చి అటు ఇటు చూస్తూ గబగబా మండపం నుంచి బయటికి వెళ్తుంది. వెనకాలే బాలు ఫాలో అవుతాడు. ఫాలో అయ్యేసరికి ఇంకా మండపం వెనక్కి వెళ్తుంది. మండపం వెనక్కి ఎందుకు వెళ్తుంది, పైగా నెక్లెస్ తీసుకుంది అంటే ఎవరికైనా ఇవ్వడం కోసమా అనుకుంటూ బాలు చెట్లు చాటు నుంచి ఫాలో అవుతూ వెళ్ళేసరికి అక్కడ వర్ధన్ గాడు ఉంటాడు. వీడు ఆ రోజు నేను కొట్టినవాడే కదా, వీడెందుకు ఇప్పుడు పార్లలమ్మను కలవడానికి వచ్చాడు? ఆ రోజు మనోజ్ పెళ్ళయ్యి ఇంటికి వచ్చిన తర్వాత పోలీస్ అతని వీడి ఫోటో చూపించి పార్లలమ్మని అడిగితే నాకు తెలీదు అని చెప్పింది కదా, మరి వీడికి ఇవ్వడం కోసమా నెక్లెస్ దొంగతనం చేసి మరీ తీసుకొచ్చింది? అంటే పార్లలమ్మ గురించి వీడికి ఏదైనా తెలుసా? ఆ విషయం బయట పడకుండా ఉండడం కోసం, వాడు నోరు మూయించడం కోసం పార్లలమ్మ ఇప్పుడు ఈ నెక్లెస్ ఇస్తుందా ఏంటి అనుకుంటూనే బాలు చూస్తాడు. చూసేసరికి పార్లర్లో అదే రోహిణి కాస్త నెక్లెస్ ఇవ్వడం వీడియో తీస్తాడు. వీడియో తీసి ఇంకా రోహిణి సరే వెళ్ళు అని చెప్పాను కానీ ఏంటి కళ్యాణి అసలు ఏంటి నాతో మాట్లాడడం లేదు అని చెప్పాను కానీ ఇది మాట్లాడే టైం కాదు, నువ్వు అడిగావు కదా నెక్లెస్ ఇచ్చాను కదా, వెళ్ళిక్కడి నుంచి, దయచేసి ఇప్పటికే నేను చాలా టెన్షన్లో ఉన్నాను, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పాను కానీ సరే సరే అని చెప్పి అక్కడి నుంచి కాస్త వాడు వెళ్ళిపోతుంటే రోహిణి హడావిడిగా లోపలికి వచ్చేస్తుంది. బాలు కాస్త వాడు బండి మీద వెళ్ళడానికి కరెక్ట్గా బండి ఎక్కి నెక్లెస్ చూసుకుంటూ జోబీలో వేసుకుంటూ ఉండగానే ఎదురుగా బాలు నిలబడతాడు. వీడేంటిప్పుడు వీడెక్కడికి ఎందుకు వచ్చాడు? కొంపదీసి రోహిణి నెక్లెస్ ఇవ్వడం చూశాడా లేక నేను నెక్లెస్ లోపల పెట్టుకోవడం చూశాడా అని చెప్పి అనుకుంటూనే ఏంటి బాస్ బండికి అడ్డంగా నిలబడ్డావు అని చెప్పాను కానీ నీతో నాకు కొంచెం పనుంది బ్రదర్, అందుకోసమనే నిలబడ్డాను, నువ్వు బండి దిగుతావా లేక నేనే బండి దింపమంటావా అని చెప్పాను కానీ ఏంటి వీడు తేడాగా మాట్లాడుతున్నాడు అనుకుంటూనే వర్ధన్ కాస్త బండి దిగుతాడు. దిగేసరికి కాలర్ పట్టుకుంటాడు. ఏంటి కాలర్ పట్టుకున్నావు అనగానే నువ్వు ఇప్పుడు నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదనుకో నా స్టైల్లో నిన్ను కొడతాను, నా దెబ్బ ఎలా ఉంటుందో నీకు బాగా తెలుసు అనుకుంటా, రోడ్డు మీద పడేసి మరీ కొడితేనే కదా నువ్వు హాస్పిటల్లో జాయిన్ అయ్యావు, మర్చిపోయావా ఏంటి అని చెప్పాను కానీ గుర్తుంది గుర్తుంది చెప్పు అని చెప్పనేసరికి ఏంటంటే ఇప్పుడు పార్లలమ్మ అదే రోహిణి వచ్చి ఇప్పుడు నీకు నెక్లెస్ ఇచ్చింది కదా ఎందుకు ఇచ్చింది అని చెప్పాను కానీ రోహిణియా, రోహిణి ఎవరు అని చెప్పాను కానీ నువ్వు అబద్ధాలు అడిగినా అతికినట్టు ఉండాలి, ఇప్పుడే నా కళ్ళ ముందు 5 minutes ముందు రోహిణి నీకు నెక్లెస్ తీసుకొచ్చి ఇచ్చింది, నేను నా కళ్ళారా చూశాను, నా ఫోన్ కూడా వీడియో తీసింది, ఇంకా నువ్వు అబద్ధం చెప్పావే అనుకో అది అది అని చెప్పాను కానీ చెప్పు, అసలు పార్లలమ్మకు నీకు ఉన్న సంబంధం ఏంటి? పార్లలమ్మ నీకు నెక్లెస్ దొంగతనం చేసి మరీ తీసుకొచ్చి ఎందుకు ఇచ్చింది చెప్తావా లేక నాలుగు తగిలించమంటావా అని చెప్పాను కానీ చెప్తాను బాస్ చెప్తాను. రోహిణి అసలు పేరు కళ్యాణి. మీరంతా అనుకుంటున్నట్టు రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో లేడు, అసలు తనకు తండ్రే లేడు, కేవలం తల్లి మాత్రమే ఉంది. నీకు మరొక విషయం చెప్పనా, రోహిణికి ఆల్రెడీ 10 సంవత్సరాల క్రితమే పెళ్లి జరిగింది. తనకొక కొడుకు కూడా ఉన్నాడు. వాళ్ళు కూడా నీకు తెలుసు బాలు అని చెప్పనేసరికి వాళ్ళు నాకు తెలుసా, ఎవరు వాళ్ళు ఎవరు అని చెప్పాను కానీ అదే సుగుణమ్మ గారు చింటూ, నువ్వు వాళ్ళని అప్పుడప్పుడు నీతో మాట్లాడి ఇంటికి తీసుకువెళ్తూ ఉంటావు కదా, వాళ్ళే రోహిణికి సంబంధించిన వాళ్ళు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఏంటి, రోహిణికి ఆల్రెడీ పెళ్లి జరిగిందా? తను అసలు పేరు కళ్యాణియా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పాను కానీ అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు. రోహిణి సుగుణమ్మ కన్న కూతురు, మలేషియా లేదు ఏమీ లేదు, అంతా అబద్ధం, మోసం చేసి అబద్ధాలు చెప్పి మరీ పెళ్లి చేసుకుంది అని చెప్పనేసరికి ఇంకా బాలు షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయి ఇంకా ఈ షాకులో ఉండగానే వాడు కాస్త బాలుని తోసేసి వెళ్ళిపోతాడు. ఇంకా బాలు హడావిడిగా లోపలికి వస్తాడు. నాన్న నాన్న నీకో విషయం చెప్పాలి అనగానే ఏంట్రా ఏంటి నీ హడావిడి అని చెప్పాను కానీ నాన్న ఈ విషయం విన్న తర్వాత చెప్పకుండా అస్సలు ఊరుకోలేను. పార్లర్ విషయంలా కాదు నాన్న, ఇది మరీ సీరియస్ అయిన విషయం, ఈ విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాచిపెట్టకూడదు అని చెప్పాను కానీ దేనికి ఏ విషయం రా అని చెప్పాను కానీ పార్లలమ్మ లేదు, పార్లలమ్మకి ఆల్రెడీ పెళ్లి జరిగిపోయిందంట నాన్న, మనోజ్ గారిని రెండో పెళ్లి చేసుకుందంట. ఏం మాట్లాడుతున్నావురా, మనోజ్ని రెండో పెళ్లి చేసుకోవడం ఏంటి రోహిణి అనగానే అసలు తన పేరు రోహిణియే కాదు నాన్న, తన పేరు కళ్యాణి. పార్లలమ్మ పెళ్లి చేసుకుంది ఆల్రెడీ, తన భర్త ఎప్పుడో చిన్నప్పుడే చనిపోయాడంట. చిన్న వయసులోనే పెళ్లి జరగడంతో తనకొక కొడుకు కూడా ఉన్నాడు. ఆ కొడుకు ఎవరో చెప్పనా అని చెప్పనేసరికి ఎవర్రా కొడుకు అంటూ ప్రభావతి కాస్త అడుగుతుంది. అది అది ప్రభావతమ్మ అనగాని ఇప్పుడు వరకు నువ్వు చెప్పిందంతా నేను విన్నానులే కానీ ఎవరా కొడుకు? రోహిణి పేరు కళ్యాణియా? అయితే ఆ రోజు పెళ్లిలో కళ్యాణి అనే పేరుతో ఒక పార్సిల్ వచ్చింది, అయితే వచ్చింది దానికేనన్నమాట. ఎంత మోసం చేసింది అనగానే ఒకటి కాదు ప్రభావతమ్మ, చాలా మోసాలే చేసింది. సుగుణమ్మ గారు చింటూ మన ఇంటికి తీసుకొస్తానే ఆ పిల్లవాడే రోహిణి కన్న కొడుకు, ఆ సుగుణమ్మ గారే రోహిణి తల్లి. నువ్వు అనుకున్నట్టు మలేషియా నుంచి కోట్లు వస్తాయని చెప్పిందంతా అబద్ధం. అసలు మలేషియాలో తనకు సంబంధించిన వాళ్ళెవరూ లేరు, తనకసలు తండ్రే లేడు, తన చిన్నప్పుడే చనిపోయాడు. నీకంతా కట్టుకథ చెప్పి మోసం చేసి అంతా నమ్మించి ఇన్ని రోజులు నిన్ను మోసం చేసిందని చెప్పనేసరికి, ఎంత పని చేస్తుందా రోహిణి, నా దగ్గర ఎంత మోసం చేస్తుందా, పార్లర్కేమో పేరు మార్చేసింది, మలేషియా నుంచి నాన్నొస్తాడు, అమ్మొస్తుంది, అమ్మ చనిపోయింది, పార్లర్లో మలేషియాలో నాన్న కోట్లు సంపాదిస్తున్నాడని చెప్పింది అనగానే, ఒక్కటాలోచించు ప్రభావతమ్మ, మలేషియాలో వాళ్ళ నాన్న నిజంగానే కోట్లు సంపాదించుంటే కూతురు పెళ్ళికి రాకుండా ఉంటాడా? ఇన్ని రోజులు రాకుండా చూడకుండా కూతుర్ని చూడకుండా ఉంటారా? ఎంత బిజీగా ఉంటే మాత్రం కూతురు పెళ్ళికి కూడా కన్న తండ్రి రాడా? అప్పుడే నువ్వు అర్థం చేసుకోవాల్సింది. కానీ నువ్వు అర్థం చేసుకోకుండా కోట్లొచ్చి పడిపోతాయి, డబ్బు వచ్చేస్తుంది, నీ పెద్ద కొడుకు సుఖపడిపోతాడు, ఏ పని చేసినా చెయ్యకపోయినా కోట్లొచ్చి పడిపోతాయి కదా అనుకున్నావు. ఇప్పుడు చూసావా ఎంత మోసం చేసిందో. ఉన్న పెట్టిన పేరొకటి, ఈవిడ పెట్టుకున్న పేరొకటి. ఆ సుగుణమ్మ గారిని చింటూను చూసిన ప్రతిసారి కూడా కంగారు పడుతూనే ఉంది. ఎందుకంత కంగారు పడుతుందా అనుకున్నాను. ఆ రోజు దీపావళి రోజు కూడా చింటూకి ఏదో అవుతుందని ఎంత కంగారుగా వెళ్ళి గుండెలకి హత్తుకుంది. కన్న తల్లి కాబట్టే బిడ్డకు ఏదో ప్రమాదం జరుగుతుందని వెళ్ళి గుండెలకి హత్తుకుంది అని చెప్పనేసరికి అప్పుడు జరిగిన విషయాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటుంది ప్రభావతి అయితే. దాన్ని వదిలిపెట్టను అనగానే, ప్రభ మనం ఫంక్షన్కి వచ్చాం, ఇక్కడ పరువు పోకూడదు, పరువు పోతే అందరి ముందు పోతుంది. అసలే ఆ డిఎం మన పరువు ఎలా తీయాలా అని ఎదురు చూస్తూ ఉంటాడు. మనం ఇక్కడ సైలెంట్గా ఉండి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదైనా తేల్చుకోవాలి. నువ్వు కొంచెం ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుని ఉంటే బాగుంటుంది, లేదంటే మాత్రం మన పరువు మనమే తీసుకున్న వాళ్ళం అవుతాం. నీకు సురేంద్ర గురించి బాగా తెలుసు కదా అని చెప్పాను కానీ ఇంకా ప్రభావతి కాస్త ఆగిపోతుంది. ఇంకా రోహిణి అయితే అప్పుడే అలా వెళ్తూ ఉండేసరికి పార్లలమ్మ వస్తుంది అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతుంది. ఇంకా ప్రభావతి చేతిని కాస్త సత్యం పట్టుకుని, కంట్రోల్లో ఉండు ప్రభా, ఇక్కడ ఏ చిన్న గొడవ జరిగినా మన ఇంటి పరువే పోతుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పనేసరికి ఏం మాట్లాడకుండా, ఏంటి రోహిణి అని చెప్పాను కానీ, అది ఏమీ లేదత్తయ్య అని చెప్పాను కానీ, మరి ఎందుకు ఇలా తిరుగుతున్నావు, మీ నాన్న బయలుదేరాడా అని చెప్పనేసరికి, అది అది వస్తున్నారు అత్తయ్య, ఆల్రెడీ బయలుదేరారంట అని చెప్పాను కానీ, ఇంకెప్పుడు బయలుదేరతారు, ఎప్పుడు ఫంక్షను, ఏ టైంకి ఫంక్షను అనగానే వచ్చేస్తున్నారంట అత్తయ్య, బయలుదేరారని చెప్పారు అని చెప్పి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతుంది. చూసావా ప్రభావతమ్మ ఎంత టెన్షన్ పడుతుందో, నిజంగా వాళ్ళ నాన్న మలేషియాలో ఉంటే ఈ పాటికే ఫోన్ మాట్లాడించుండేది, ఎప్పుడు కూడా ఫోన్ మాట్లాడించలేదు, నీకెప్పుడు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వలేదు. మరి ఆ మలేషియా మామయ్య అంటూ వచ్చినాడు, నాకు తెలిసి వాడు ఏ జూనియర్ ఆర్టిస్టో అయ్యుంటుంది, అస్తమాను మటను మేకమాసం అంటూ మాట్లాడాడు కదా, ఏం మేకలు కొట్టుకునేవాడినో తీసుకొచ్చి మనల్ని ఇంత మోసం చేసింది పార్లలమ్మ అని చెప్పి బాలు అయితే చెప్తాడు. ఒక్కసారిగా ప్రభావతికి గుండెలు పగిలేలా కోపం చాలా వస్తుంది. కానీ ఎక్కడికక్కడ కంట్రోల్ చేసుకుని ఫంక్షన్ అయ్యేంత వరకు కంట్రోల్డ్గా ఉండాలని ప్రభావతి కాస్త అనుకుంటుంది. మరి ప్రభావతి ఫంక్షన్ అయ్యి ఇంటికి వెళ్ళాక తన విశ్వరూపం రోహిణికి చూపిస్తే రోహిణి ఏమైపోతుందో చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.